Biggest family celebrations Sankranthi Sambaralu 2023.
ఈ సంక్రాంతికి మనమే విన్నర్.
మా కోసం సంక్రాంతి మెమరీస్ ఏమైనా షేర్ చేసుకుంటారా?
ఆకర్ష్, ఇలాంటి అబ్బాయిలందరూ కూడా నా వెనకాల పడతా ఉంటారు పండక్కి.
అవును, గంగిరెద్దుల వెనకాల పడతారు.
సార్, మీ ఇంటికి కొత్త అల్లుడు ఎప్పుడు వస్తాడు?
ఓకే అంటే
ఏదో తేడాగా ఉందేంటి?
ఓకే తీసుకుని వెళ్ళాల్సిందే. ప్రొడ్యూసర్ గా బాగా చేశారా లేకపోతే హీరోయిన్ గా బాగా చేశారా?
రెండు బాగా చేశారు.
ఏ చెక్కింగ్ ఇవ్వలేదా?
నాకు బాయ్ ఫ్రెండ్ కావాలి.
పిలవండి, ఉన్నారు చాలా మంది.
ఈ షో వరకేనా?
ఆకర్ష్ గోడ కుర్చీ వేస్తాడు, ఆకర్షలో నేను కూర్చుంటా.
టైటిల్స్ పడ్డాయా?
ఎక్కడ పడ్డాయో, ఎక్కడ పడ్డాయో.
లిఫ్ట్ లో ఇరుక్కున్నారు హీరో హీరోయిన్.
లైట్లు ఆపేస్తారు, భయంగా ఉంది.
అమ్మో, లైట్లు వేస్తే మాకు భయం ఉంది. అమ్మో, ఈవిడతో రావడం ఎలా అనిపిస్తుంది ఈ సినిమా?
చాలా భయంకరంగా.
బేబీ బేబీ
బేబీ అనుకు నాకు నిజంగానే భయంగా ఉంది.
తెలుసా ఈవిడ?
పిన్ని పిన్ని
పిన్ని అంటే ఆవిడ.
సడన్ గా నా ఫోన్ చూసినట్టే అనిపించింది.
నువ్వు నవ్వితే బాగుంటది, అందంగా ఉంటావు. అంతా బాగానే ఉంది కానీ నువ్వు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు మరి?
మేడం అంటే చాలా ఇష్టం. తన కోసం నైట్ అంతా కూర్చొని గిఫ్ట్ ప్రిపేర్ చేసింది.
Thank you so much. ఇది చాలా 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 ప్రీషియస్ నాకు.
ముందు నువ్వు వేసుకొని చూడు, నీకు బాగుంటే నాకు వేయి.
అమ్మా గోదా, ఆ దండివ్వమ్మా, గుడికి వెళ్ళొస్తాను. అపచారం అపచారం, గజమాలలో వెంట్రుకొచ్చిందండి. నన్ను శిక్షించండి స్వామి.
కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యాల్సిన వాడివి కన్నీళ్లు పెట్టుకోరాదు మామా.
కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం.
కోడి బొమ్మ వేయడం తెలుసు కదా?
పకోడీ వేయడం వచ్చు.
డౌట్ వస్తుందేమని ఆవిడ హెన్ అని రాసింది పైన. ఎవడరా మనకు తెలియకుండా షూటింగ్ వచ్చాడు? కోళ్ళందరికీ నాకు క్షమాపణ. కోడి ఏంటంటే యాక్చువల్లీ రన్నింగ్ పొజిషన్లో ఉంది.
పందెం కోడి కత్తి. పందెం కోడులన్నీ మగవే ఉంటాయి, కానీ దీని పొట్టలో గుడ్లు ఎందుకు వచ్చాయి?
సిగ్గులేదా మా గొబ్బెమ్మలు తీసుకెళ్ళిపోవడానికి నీకు?
మీ అందరికి ఉండాలి సిగ్గు. ఓ అందరికి పెళ్ళి 5-6 సంవత్సరాలు అవుతుంది, ఇక్కడ కూడా సింతకాయ సీకలేదు, మామిడికాయ కొరకలేదు.
మా నాన్న కారు బాగుందని కొన్నాడు, తనకి మైలేజ్ రాకపోతే నన్నేం చేయమంటారు? ప్రెసిడెంట్ గారు, దాని టార్చర్ తట్టుకోలేకపోతున్నామండి, దాన్ని ఏదో చెయ్యాలి.
దాన్ని నేను కూడా ఏదో చెయ్యాలనుకుంటున్నాను.
ప్రెసిడెంట్ గారు!
అది కాదా?
ఓ సీత వదలనిక తోడవుతా.
ప్రేక్షకులు సంక్రాంతి శుభాకాంక్షలు. All the girls are getting me rose flower. What did you get for me?
ఒక అందమైన రోజా పువ్వుకి ఇంకో రోజా పువ్వు ఇవ్వగలమా?
This is the best present ever.
Zee TV నుంచి ప్రారంభమైంది మీ జర్నీ. ఎప్పటికైనా జీ తెలుగుకు వస్తారని తెలుసు. అప్పటి నుంచి జీ తెలుగులోనే ఉండిపోయారు.
అక్కడ ఉద్యోగం మానేశాను, మీ దగ్గర ఉద్యోగం చేద్దామని.
ప్రియమైన సీతామహాలక్ష్మికి మన అందమైన చందమామ కథలో చివరి పేజీ ఇది.
I have no words.
ZEE5 app ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి.